నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. పులివెందల్లో జడ్పీటీసీ ఉప ఎన్నిక నడుస్తుందండి. దానికోసం వైఎస్ఆర్సీపీ, టీడీపీ ఒకరు ఒకరు ముందు పడుతున్నారు. ఈ జడ్పీటీసీ ఉప ఎన్నికల పరిస్థితులను చూసుకుంటే మనము ఏమి దీని పరిస్థితి ఏమి అనేది కూడా ఓపారి చూసుకున్నాం. కానీ ఈ పులివెందుల ZPTC ఉప ఎన్నిక కోసం అధికార పార్టీ కొన్ని అరాచకాలు చేస్తుందని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా అరాచకాలు చేశారో కూటమి ప్రభుత్వం కూడా అలా అరాచకాలు చేస్తుందనేది తెలుస్తుందండి. ఎందుకంటే అప్పుడు వైఎస్ఆర్సీపీలు ఎలా ఏకీగ్రహం చేసుకున్నారో ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అలా ఏకీగ్రహంగా చేసుకోవాలనేది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఈ నిన్న పులివెందుల్లో పచ్చనేతల అరాచకం అంట. జడ్పీటీసీ ఉప ఎన్నిక ముంగిట బరి తెగించిన అధికార పార్టీ మూకలు. ఇండిపెండెంట్ అభ్యర్థి సైదాపురం సురేష్ రెడ్డితో పాటు అమరేశ్వర రెడ్డిపై హత్యాయత్నము. దాడికి దిగిన ముప్పై మందికి పైగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు వివాహానికి హాజరయ్యేందుకు వెళ్లిన వారిపై కర్రలు, రాళ్లతో దాడి. అమరేశ్వరరెడ్డి తలకు బలమైన గాయం, చెయ్యి ఇరిగిన సురేష్ రెడ్డి బాధ్యతలను పరామర్శించిన కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి. సూచివ వీళ్ళకు కూడా వీళ్ళు ఇండిపెండెంట్ అభ్యర్థి కాదు, వీళ్ళు వైసీపీకి సంబంధించిన వాళ్ళు. ఎందుకంటే కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు వాళ్ళని ఓదార్స్తున్నారు అంటేనే అప్పుడే వీళ్ళ యొక్క కుట్రలు బయటపడతాయి. ఇండిపెండెంట్ అభ్యర్థి మీద వైసీపీకి ఏం ప్రేమ ఉంటుంది? ఇదే రాజకీయం అంటే పులివెందుల రాజకీయాలు ఇలాగే ఉంటాయి. కానీ దౌర్జన్యం చేయడం, దాడి చేయడం తప్పు. టీడీపీ పార్టీ వాళ్ళు అయినా కానీ, ఇండిపెండెంట్ కానీ, వైసీపీ మీద కానీ దాడి చేసుకోవడం చాలా తప్పు. ఈ ఈ ఉప ఎన్నికలు చూస్తే ఇద్దరికి చాలా ప్రతిష్టగా చూస్తున్నారండి ఈ ఉప ఎన్నికల్లో. ఎందుకంటే రెండు మూడు ఎంపీటీసీ, రెండు సర్పంచ్ స్థానాలు కూడా టీడీపీ ఏకీగ్రీవంగా ఎన్నికయిందండి. అన్నీ టీడీపీ బలపరిచిన వారికే ఈ దక్కాయి. అయితే జగన్ ఇలాకాలో ఉపపోరు జోరుందండి. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీలకు పన్నెండో తారీఖున పోలింగ్ ఉంది. ఈ పన్నెండో తారీఖున పోలింగ్ నువ్వా నేనా అన్నట్టు వైసీపీ, టీడీపీ పోటీ పడుతున్నాయి. ఈ పోటీలలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు? ఇన్ని రోజులు ఆ చుట్టుపక్కల పులివెందుల్లో వైఎస్ఆర్సీపీకి కానీ తిరుగులేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి తిరుగులేదు, అన్నీ ఏకీగ్రీవులాయి. కానీ ఇప్పుడు ఇప్పుడు మారింది. ఎలక్షన్లకు కూడా నిలబెడుతున్నారు. బలమైన క్యాండిడేట్లు కూడా ఇక్కడ టీడీపీ పక్కన కూడా నిలబడారు, వైసీపీ పక్కన నిలబడారు. పన్నెండో తారీఖున ఈ పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీలకు జరిగే పోలింగ్లో ఎవరిది పైచేయి అవుతుంది అనేది కూడా స్థానికుల్లో ఉత్కంఠగా ఉంది. అందరూ కూడా వైసీపీ ఓ పక్క, టీడీపీ ఓ పక్క ఎలక్షన్లలో జోరుగా ఉన్నారు. ఇప్పుడు ప్రతి అధికారంలో ఉన్న కూటమి ఒక సైడు, అధికారం కోల్పోయిన వైఎస్ఆర్సీపీ ఒక సైడు ఉన్నారు. దీనికి అన్ని విధాల ఒకరికొకరు నువ్వా నేనా అన్నట్టు కూడా ఈ ఎందుకంటే ఈ ఉప ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారికి పరువు ప్రతిష్ట, టీడీపీకి ఒక ఇది ఒక విజయం. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా పరువు ఉందో టీడీపీ కూడా అలాగే పరువు దక్కించుకోవాలని ఒకరికొకరు ఈ పరువు ప్రతిష్ట కోసం పోటీ పడుతున్నారు. ఈ ఒంటిమిట్ట కావచ్చు, పులివెందుల జడ్పీటీసీలు కావచ్చు. ఇది ఏమిరంటే చూడండి, వైసీపీ అధినేత జగన్ రెడ్డి ఇలాకాలోని పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు అనివార్యమైంది. జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకా అండి పులివెందులలో ఎన్నిక అనివార్యమైంది. ఈ రెండు స్థానాలకు పన్నెండో తేదీన ఆగస్టు పన్నెండో తారీఖున పోలింగ్ జరగనున్నది. ఈ స్థానాలను రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ సొంతం చేసుకుంది. pulivendula ZPTC Maheshwar Reddy road ప్రమాదంలో మృతి చెందగా ఒంటిమిట్ట నుంచి జడ్పీటీసీగా గెలిచిన ఆరిక ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి కడప జడ్పీ చైర్మన్గా ఎన్నికై రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందారు. జడ్పీ చైర్మన్, జడ్పీటీసీ పదవులకు రాజీనామా చేశారు. దీంతో ఈ రెండు స్థానాలకు ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. పులివెందుల స్థానం నుంచి మహేశ్వర్ రెడ్డి తనయుడు హేమంత్ కుమార్ వైసీపీ బలపరిచిన అభ్యర్థిగా బరిలో ఉండగా, టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి సతీమణి మారెడ్డి లతారెడ్డి పోటీలో ఉన్నారు. దీంతో పులివెందుల ఎన్నికపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొనింది. చూడండి, ఇది ఎందుకు ఆసక్తి నెలకొనిందంటే రెండు స్థానాలకు కూడా జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో ఇన్ని రోజులు ఏకపక్షంగా నడిచినాయి. అక్కడ వాళ్ళు ఏది చెప్తే అది అంతే. కానీ ఈసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగా పులివెందుల్లో కూడా టీడీపీకి మంచి క్యాడర్ ఉంది. బీటెక్ రవి గారు ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతూ వాళ్ళ కుటుంబం మీద పోరాడుతున్నారు. అక్కడ పులివెందుల్లో కూడా ప్రజల్లో కూడా టీడీపీకి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈసారి ఏకీగ్రీవంగా కాదు, మేమే గెలుస్తామని టీడీపీ బీటెక్ రవి గారు చెప్తున్నారు.
దీంతో పులివెందుల ఎన్నికపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొనింది. ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానానికి వైసీపీ బలపరిచిన అభ్యర్థిగా ఈరిగం సుబ్బారెడ్డి, టీడీపీ బలపరిచిన అభ్యర్థిగా ఏ ముద్దుకృష్ణారెడ్డి పోటీ పడుతున్నారు. చూడండి, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానానికి కూడా వైసీపీ తరపునేమో సుబ్బారెడ్డి గారంట, టీడీపీ అభ్యర్థిగానేమో ముద్దు కృష్ణారెడ్డి అంటే పోటీ పడుతున్నారంట. చూడండి, ఇక్కడ అక్కడ మెయిన్ క్యాండిడేట్లే, పులివెందుల్లో కూడా మెయిన్ క్యాండిడేట్లే, ఒంటిమిట్టలో కూడా పోటాపోటీగా ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఆగస్టు పన్నెండున జరిగే ఈ ఎలక్షన్లో వైసీపీ పైచేయి అవుతుందా, టీడీపీది పైచేయి అవుతుందా అనేది కూడా తెలుస్తుంది. ఇంకా చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలోని మునేంద్రం, పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం ఏపకారపల్లి, నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం మిడువులూరు వన్ ఎంపీటీ స్థానాలను ఉప ఎన్నికలు జరగగా టీడీపీ బలపరిచిన అభ్యర్థులు ఏకీగ్రీవంగా ఎన్నికయ్యారు. చూడండి, ఇది మన పులివెందుల ప్లస్ ఒంటిమిట్ట. దీంట్లో ఏం దీని పరిస్థితి ఏమి? ఈ పులివెందుల ఒంటిమిట్టల్లో ఎవరిది పైచేయి అవుతుంది, ఈ ఉప ఎన్నికల్లో గెలిచేది ఎవరు అనేది అంతవరకు ఆగస్టు పన్నెండు వరకు చూడాలండి. ఈ ఎలక్షన్ల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరి మీద ఆసక్తి ఉంది. పులివెందుల్లో ఎవరు, ఒంటిమిట్టలో ఎవరు, ఎవరు గెలుస్తారు? ప్రజలు టీడీపీనా వైసీపీనా? ఇన్ని రోజులు వైసీపీ అక్కడ ఏకపక్షంగా ఏకీగ్రహంగా ఎన్నిక చేసుకున్నారు. కానీ ఇప్పుడు అలా లేదు. ప్రజల్లో కడప జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీకి బలమైన కేడర్ ఉంది. మొన్న ఎలక్షన్లో కూడా తెలుగుదేశం భారీ మెజార్టీ దిశగా నియోజకవర్గాల్లో కడప సీట్లు ఎక్కువ కైవాసం చేసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీడీపీ బలపరిచిన అభ్యర్థులు గెలుస్తూ వచ్చారు. ఈ పులివెందుల, ఒంటిమిట్ట ఈ ఎలక్షన్లో ఎవరిది పైచేయి అవుతుంది? వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి ముందు విజయం ముందు ముందు విజయం కంటిన్యూ అవుతుందా, లేదు వైసీపీ నుంచి ఓడిపి వైసీపీ ఓడిపోతుందా, టీడీపీ ఓడిపోతుందా? ప్రజల్లో ఆసక్తికరంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నిక మటుకు బరి జోరుగా ఉందండి. దీని మీద ఆగస్టు పన్నెండు వరకు వేచి చూడాల్సిందే. ఆగస్టు పన్నెండు తర్వాత ఎలక్షన్, ఆగస్టు పన్నెండు ఎలక్షన్ అయిన తర్వాత ఎవరు బండారం బయటపడేది అనేది చూస్తూ ఉంటారండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank.